అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారతదేశాన్ని చిన్నచూపు చూస్తూ ఇటీవల చేస్తున్న వ్యాఖ్యలు భారతీయులను షాక్ కు గురి చేస్తున్న విషయం తెలిసిందే. తాజాగా భారత్లో యాపిల్ కంపెనీలు పెట్టవలసిన అవసరం లేదని, భారత్లో ఐఫోన్లు తయారు చేసుకునేందుకు యాపిల్ సంస్థపైన ఆయన అసంతృప్తిని వ్యక్తం చేస్తూ వ్యాఖ్యలు చేశారు. ఇండియాలో యాపిల్ కంపెనీలు పెట్టొద్దని ట్రంప్ వ్యాఖ్యలు. దోహలో డొనాల్డ్ ట్రంప్ చేసిన ప్రకటనలో యాపిల్ సీఈఓ టిమ్ కుక్ ని సూచిస్తూ భారత్ తన ప్రయోజనాలను తానే చూసుకోవాలని, భారత్ అమెరికా వస్తువులపై టారిఫ్ వసూలు చేయబోమని చెప్పిన సందర్భంలో ట్రంప్ ఈ వ్యాఖ్యలు చేశారు.
ఇండియాలో యాపిల్ కంపెనీలు పెట్టొద్దని ట్రంప్ వ్యాఖ్యలు. దోహాలో డొనాల్డ్ ట్రంప్ చేసిన ప్రకటనలో యాపిల్ సీఈఓ టిమ్ కుక్ ని సూచిస్తూ భారత్ తన ప్రయోజనాలను తానే చూసుకోవాలని, భారత్ అమెరికా వస్తువులపై టారిఫ్ వసూలు చేయబోమని చెప్పిన సందర్భంలో ట్రంప్ ఈ వ్యాఖ్యలు చేశారు. కంపెనీలు పెట్టడం తనకు నచ్చడం లేదని, మీరు భారత్కు సహాయం చేయాలనుకుంటే ఓకే అన్నారు. ప్రపంచంలోనే అత్యధిక టారిఫ్లు వసూలు చేసే దేశాలలో ఒకటని, అక్కడ అమ్మకం చాలా కష్టంగా ఉంటుందని ట్రంప్ పేర్కొన్నారు. ఈ క్రమంలో దీనిపైన దుమారం కొనసాగుతున్న వేళ యుఎస్ ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ చేసిన వ్యాఖ్యలపైన తాజాగా టిమ్ కుక్ స్పందించారు. ట్రంప్ కు ఊహించని షాక్ ఇచ్చారు. యాపిల్ భారత్ ను వదిలి వెళ్లడం లేదని, యాపిల్ కంపెనీలు భారత్లో ఉత్పత్తులను కొనసాగిస్తాయని టిమ్ కుక్ వెల్లడించారు. త్వరలోనే ఐఫోన్లు తయారీని మరింత పెంచుతామని ఆయన ప్రకటన చేశారు. ఐఫోన్ 17 సిరీస్ తయారీ భారతదేశంలోనే ఉండబోతుందని టిమ్ కుక్ తెలిపారు. ఐఫోన్ ప్రో మోడల్ను కూడా తయారు చేస్తామని టాటా ఎలక్ట్రానిక్స్ ముందుకు వచ్చిందని ఆయన పేర్కొన్నారు.